తిరుపతిలో తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవం నట విఖ్యాత నందమూరి తారక రామారావు ముప్పయో వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కూటమి నాయకులు భారీ సంఖ్యలో తరలివచ్చి ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పూలమాలలు వేసి భక్తి శ్రద్ధలతో ఘన నివాళులర్పించారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ వ్యాప్తం చేసిన ఎన్టీఆర్ చేసిన సేవలు చిరస్మరణీయమని నేతలు కొనియాడారు. ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షుడైనటువంటి శ్రీ నట సార్వభౌమ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి యొక్క ముప్పై వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆయన కళా రంగంలోనే కాదు, సినిమా రంగంలోనే కాదు, ఈ రోజు రాజకీయ రంగంలో కూడా అత్యున్నత స్థానంలో నిలిచి ప్రజలకు మరి ఏదైతే కూడు గుడ్డ నీడ అవసరమో, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఒక ముఖ్య ఆశయంతో ముందుకెళ్లారో ఆ ఆశయ సాధన దిశగా ఇప్పటికి కూడా మరి పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులైతేనేమి, ఆయన అభిమానులు అయితేనేమి, ఆయన శ్రేయోభిలాషులు అయితేనేమి, ఆయన కుటుంబ సభ్యులైతేనేమి ఈ రోజు ఆయన ఆశయ సాధన కోసం మన నారా భువనేశ్వరి గారు, నందమూరి నారా chandrababu నాయుడు గారు, అందు అదేవిధంగా naralokesh బాబు గారు, నందమూరి బాలకృష్ణ గారు, అందరూ కూడా కుటుంబ సభ్యులంతా కూడా ఈ రోజు ఆయన ఆశయ సాధన కోసం పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం చేస్తున్నటువంటి కృషి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మళ్ళా ముప్పై వర్ధంతి సందర్భంగా కూడా ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని చేస్తున్నారని ఈ కమిటీ ఈ రోజున నగర కమిటీ అయితేనేమి, కార్పొరేషన్ చైర్మన్స్ అయితేనేమి, అదేవిధంగా స్టేట్ కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీ అయితేనేమి, అనుబంధ కమిటీలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైతేనేమి, పుర ప్రజలైతేనేమి అందరూ కూడా పాల్గొని ఆయన ఘనంగా నివాళులు అర్పించారు. అందరికి కూడా ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.
నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా కూడా తిరుపతి పార్టీ నేతలందరూ కూడా ఘనంగా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఎండి తెర వెండి తెర ఇలవేల్పు నందమూరి తారక రామారావు గారు ఏదైతే తెలుగు జాతి ఉన్నంత కాలం కూడా ఆయన గుర్తు పెట్టుకొని ఉండే ఇది మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట తెలుగుదేశం పార్టీని ఒక రాజకీయ పార్టీగా వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావడమే కాకుండా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలను మొట్టమొదట భారతదేశంలో ప్రవేశపెట్టిన చరిత్ర ఒక ఏదైతే శ్రీ నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అందులో ప్రధానంగా చూసుకుంటే మేమందరూ కూడా నందమూరి తారక రామారావు గారు అభిమానులుగా ఆనాటి రాజకీయాల్లో యువసేన కార్యకర్త స్థాయి నుండి కూడా పనిచేస్తూ ఆయన చూపిన బాటలో ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు. నందమూరి తారక రామారావు గారు చూపిన బాటలో ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారు కానీ, naralokesh గారు కానీ ఈరోజు అనేక విధాలుగా కూడా బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఈ ఎన్డీఏ కూటమి ఈరోజు అనేక పథకాలను ప్రవేశపెట్టడమే కాకుండా వాళ్ళందరి మన్ననలను పొందుతూ ఎన్టీఆర్ చూపిన బాటలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నడుస్తూ పేదలందరి యొక్క మన్ననల్ని పొందుతూ ఉంది.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే కాదు, నిజ జీవితంలో కానీ మకుటం లేని మహారాజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన మరణించిన రోజుగా ఈరోజు తెలుగు జాతి భావించడం లేదు. ప్రతి తెలుగువారి గుండెల్లో నందమూరి తారక రామారావు గారు కొలువై ఉన్నారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఈరోజు గౌరవప్రదంగా ముందుకెళ్తున్నారన్న, ఈరోజు ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ మాట్లాడుకుంటున్నాం. అయితే ఆ రోజే నందమూరి తారక రామారావు గారు మహిళలకు గౌరవం ఉండాలి, మహిళలకు చట్టబద్ధత ఉండాలి, ఆస్తిలో సమాన హక్కు ఉండాలని ఆ రోజే ఆలోచించారు. బీసీలకు రిజర్వేషన్ తీసుకొని వచ్చినా, ఈరోజు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిందన్నా, యువతకు ఉద్యోగ ఉపాధి గురించి ఆలోచించిందన్నా ఒకే ఒక్క వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు తిరుపతికి ఆయనకి ఎనలేని బంధం ఉంది. తిరుపతిని ఎప్పుడు ఆయన ఒక మాట అనేవాళ్ళు, నా దత్త పుత్రిక అనేవాళ్ళు. ఈరోజు రాజకీయాల్లోనే కాదు, అన్ని విధాల మొదట వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అది సినిమా అయినా రాజకీయమైనా ఇక్కడే ఆయన ప్రారంభించారు. ఈ తిరుపతి తెలుగుదేశం పార్టీ సుగుణమ్మ గారు కావచ్చు, నరసింహ యాదవ్ గారు కావచ్చు, సీతావర్మన్ గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ మొత్తం ఆయనకి ఘన నివాళులు అర్పిస్తోంది.
ఆ రోజు తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టినప్పుడు నేనుండాను, తెలుగువాడి సైతం నేనుండానని చెప్పి నడుము బిగించి రాజకీయ రంగప్రవేశం చేసినటువంటి మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల వారికి కూడు గుడ్డ నీడ నినాదంతో ముఖ్యమంత్రి అయ్యి బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ఆశాజ్యోతిగా అన్ని ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా అందించిన మహనీయుడు ఈరోజు మరణించిన మరణించిన రోజు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మ శాంతించాలని, ఆ నందమూరి కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా తిరుపతి వాసులైతే నీరో రామచంద్ర అని అలమటించినప్పుడు తెలుగుగంగ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు అనేది తెలుగు తెలుగువారి తరపున, తెలుగుదేశం తరపున నందమూరి అభిమానిగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఈ ఆంధ్రప్రదేశ్లోనే పవిత్రమైన పుణ్యక్షేత్రంలో తిరుపతిలో ఈ రోజు ఈ నడిబొడ్డున ఎన్టీఆర్ సర్కిల్లోని ఏర్పడేదానికి ముఖ్య కారకమైనటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి గుండెల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశా జ్యోతిలాగా వెలుగుతున్నాడు. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా సంక్రాంతి, దీపావళి, ఉగాది పండుగ వస్తే ఎలా ఉంటుందో ఆ రాగా ఈ రోజు అందరూ కూడా ఒక పండగలాగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా తిరుపతిలో ఈ రోజు చెప్పుకోదగిన కార్యక్రమాలు చేశారు. ఈ రోజు పైన కొండపైన అన్నదానం నుంచి కింద పైన కింద తిరుపతిలో సిమ్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా ఆ రామారావు గారికి దక్కినాయి. కాబట్టి మేమందరూ బీసీ కులాలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మేము కూడా పండగలాగా చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమం ఇది ఒక ఆరంభంతో ప్రారంభించి చాలా వరకు అన్నదాన కార్యక్రమాలు, అదే విధంగా పిల్లలకి పెద్దలకి బహుమతులు, ఆటల పోటీలు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా మేమందరూ బీసీ కులాలందరూ చేస్తామని తెలియజేస్తున్నాం.
నందమూరి తారక రాముడు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఆంధ్రుల అభిమాన నటుడు, ఆంధ్రుల మరి అభిమాన కథానాయకుడు, మరి ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశంలో మరి గుర్తింపు తెచ్చినటువంటి మహానాయకుడు, ఒక రాజకీయ నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి తెలుగు ఏదైతే ఉందో ఆ తెలుగుదనానికి మరి గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు, మహానాయకుడు మరి ఎన్టీ రామారావు అని చెబుతూ వారి యొక్క వర్ధంతి పురస్కరించుకొని తెలుగుదేశం అంతా కూడా ఈ రోజు ఇంత గొప్పగా ఈ వర్ధంతి జరుపుకుంటున్న దానికి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.